Audio Jungle.
ప్రాజెక్టులో 19 పంపింగ్ స్టేషన్లు, 86 పంపులు, మోటార్లు మనం వినియోగించడం జరుగుతా ఉంది. అందులో అన్నిటికంటే పెద్ద పంపింగ్ మోటార్ అంటే 139 మెగావాట్ల పంపు మోటార్ను ఈరోజు విజయవంతంగా డ్రై రన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఇంజనీర్లందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ 139 మెగావాట్ల పంపు ప్రపంచంలోనే పెద్ద పంపు. అంటే ఇప్పటి వరకు సాగునీటి పారుదల రంగంలో ఇంత పెద్ద పంపు మోటారు ఎప్పుడు కూడా వినియోగించలేదు. పంపు మోటార్ను విజయవంతంగా ఈరోజు మన ఇంజనీర్లు డ్రై రన్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క డ్రై రన్ లో నీటిపారుదల శాఖ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ అడ్వైజర్ అయినటువంటి పెంటారెడ్డి, అదేవిధంగా BHEL అధికారులు, ఇంజనీర్లు, మరి అదేవిధంగా SFC material supply చేసినటువంటి జర్మనీకి చెందినటువంటి ఇంజనీర్లు, అదేవిధంగా షాఫ్ట్ సీల్ సప్లై చేసినటువంటి యూకే ఇంజనీర్లు, మన ఇరిగేషన్ శాఖ ఇంజనీర్లు, మన ఏజెన్సీ MEAL ఇంజనీర్లు, వారి యొక్క ప్రతినిధులు అందరూ సమక్షంలో అందరూ కలిసి మొదటి పంపును ఈరోజు విజయవంతంగా రన్ చేయడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టులోని మొట్టమొదటి మోటార్ టోటల్ గా దాని యొక్క ఫుల్ స్పీడ్ 214 RPM speed లో సక్సెస్ఫుల్ గా మోటార్ ను నడపడం జరిగింది. ఎందుకంటే కాళేశ్వరంలో మనకు 19 పంప్ హౌజ్లు, 19 ఉన్నప్పటికీ మనకు 18 సబ్స్టేషన్లు ఉంటాయి. అందులో మొట్టమొదటి 400 kV substation కూడా రామడుగు మండలం లక్ష్మీపూర్ వద్దనే ఛార్జ్ చేసుకోవడం జరిగింది. సో మొదటి 400 kV substation ఇక్కడనే ఛార్జ్ చేసుకున్నాం. కరెంట్ వచ్చింది కనుక 400 kV ద్వారా సప్లై వచ్చింది కనుక ఈ రోజు బస్ డక్ట్ ద్వారా మోటార్ వరకు కరెంటును తీసుకువెళ్లి దాన్ని పూర్తి స్థాయిలో నడపడానికి మనకు మూడు అంచెల విధానం ఉంది. ఒకటి మాన్యువల్ గా నడపగలుగుతాం, రెండోది మధ్యంతరంగా సెమీ టెక్నికల్ గా నడపగలుగుతాం, మూడవది ఫుల్లీ ఆటోమైజ్డ్ గా నడపగలుగుతాం. ఈ రోజు ఫుల్లీ ఆటోమైజ్డ్ విధానంలో సిగ్నల్ ఇస్తే 2 నిమిషాల్లో అది టోటల్ 214 RPM వరకు కూడా పంపు మోటారు నడవడం జరుగుతుంది. సో ఇది చక్కగా విజయవంతమైంది. సో ఇది మన స్వదేశీ పరిజ్ఞానం. ఇందులో ముఖ్యంగా పంపు మోటార్ సరఫరా చేసింది కూడా మన దేశానికి చెందిన BHEL వాళ్ళే ఉండడం నిజంగా మనకు చాలా గర్వకారణం. మా లిఫ్ట్ అడ్వైజర్ పెంటారెడ్డి గారు గత 5 రోజుల పాటు ఇక్కడే ఉండి రాత్రింబవళ్ళు వారు కృషి చేసినారు. వారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
సో ఈ పంపు మీరు చూసినట్టయితే అండర్ గ్రౌండ్ పంపింగ్ స్టేషన్ లో దేశంలోనే అతిపెద్ద పంపు ఇది. ఇది దీని యొక్క డైమెన్షన్ అండర్ గ్రౌండ్ లో భూగర్భంలో ఉన్నటువంటి పంప్ హౌస్ ఇది. 340 మీటర్లు ఇంటూ 25 మీటర్లు ఇంటూ 65.5 మీటర్లు, అంటే 340 ఇంటూ 25 ఇంటూ 65.5 మీటర్ల విస్తీర్ణంలో భూగర్భంలో ఈ అండర్ గ్రౌండ్ పంప్ హౌస్ మనం నిర్మించుకోవడం జరిగింది. ఇది నీటిపారుదల రంగంలో మొట్టమొదటి అతిపెద్ద పంప్ హౌస్, మొత్తం ప్రపంచంలోనే అతిపెద్ద pump, first highest rating pump. అంటే సాగునీటి పారుదల రంగంలో ఇంత పెద్ద పంపు ప్రపంచంలో ఎక్కడా వాడలేదు. ఇది ఒక్కొక్క పంపు 1,86,399 హార్స్ పవర్ల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. సో ఇలాంటి పంపులు ప్రతి పంపింగ్ స్టేషన్ లో 7 పంపులు ఉంటాయి. అంటే 7 పంపులు ఇంటూ 1,86,399 హార్స్ పవర్. ఈ మొత్తం కలిపితే ఒక రోజుకు 22,000 క్యూసెక్కుల నీటిని, అంటే 2 టీఎంసీల నీటిని ఒక రోజుకు సరఫరా చేయడం జరుగుతుంది. అంటే రోజుకు 2 టీఎంసీల సామర్థ్యంతో నీళ్లు తీసుకోవడానికి అవసరమైనటువంటి పంపులు, మోటార్లను మనం బిగిస్తున్నాం. ఒక్కొక్క పంపింగ్ స్టేషన్ లో 7 పంపులు, మోటార్లు ఉంటాయి. అందులో మొట్టమొదటి పంపు మోటార్ ఈ రోజు ప్రయోగాత్మకంగా సక్సెస్ఫుల్ గా డ్రై రన్ చేసుకోవడం జరిగింది. మొదటి మోటార్ ఈ రోజు చేసాం, రెండవ మోటార్ 2-3 రోజుల్లో చేస్తాం, మూడవది 4 15వ తేదీ కల్లా చేస్తాం. దాంతో 4 మోటార్లు ఆగస్టు 15వ తేదీకి ప్యాకేజ్ 8లో అందుబాటులో ఉంటాయి. మిగతా 3 మోటార్లు కూడా సెప్టెంబర్, అక్టోబర్ నెల నాటికి వాటిని కూడా పూర్తి చేసే దిశగా రాత్రింబవళ్ళు ఇంజనీర్లు శ్రమించడం జరుగుతూ ఉంది. ఇకపోతే ప్యాకేజ్ 6 అంటే మరి ప్యాకేజ్ 6 అనేటువంటిది ఎల్లంపల్లి నుంచి నీళ్లు తీసుకొని మేడారం ట్యాంకులో వేయడం, మేడారం ట్యాంకు నీళ్లను ప్యాకేజ్ 8 ద్వారా మిడ్ మానేరుకు మనం పంపుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్యాకేజ్ 8 అనేది మేడారం రిజర్వాయర్ నుంచి మిడ్ మానేరుకు నీళ్లు తీసుకుపోయేటువంటిది వ్యవస్థ ఈరోజు సిద్ధమైపోయింది. ఇక ప్యాకేజ్ 6 కు సంబంధించి కూడా అక్కడ గ్యాస్ బేస్డ్ పవర్ సబ్స్టేషన్ నిర్మాణం చేస్తున్నాం. ఇది కూడా ప్రపంచంలోనే నీటిపారుదల రంగంలో మొట్టమొదటి underground 400 kV gas insulated substation. So ఈ గ్యాస్ ఇన్సులేటెడ్ సబ్స్టేషన్ కూడా ఈ నెల 25వ తేదీ కల్లా పూర్తవుతుందని ఆశిస్తా ఉన్నాం. ఆ దిశగా పనులు జరుగుతా ఉన్నాయి. ఈ నెల 25వ తేదీ కల్లా underground 400 kV substation Medaram దగ్గర ప్యాకేజ్ 6 లో అది పూర్తయితే వెంటనే డ్రై రన్ ప్రారంభిస్తాం. సో ఆ డ్రై రన్ సెప్టెంబర్ ఆగస్టు మొదటి 2 వారాల్లో జరుగుతుంది. ఇవాళ 8లో పూర్తి చేసుకున్నాం. 6లో డ్రై రన్ ఆగస్టు మొదటి 2వ వారాల్లో జరుగుతుంది. నీళ్లు కూడా వస్తున్నాయి కనుక మేడారం ట్యాంకుకు వెట్రన్ చేసుకునేటువంటి వెసులుబాటు కూడా మనకక్కడ కలిగి ఉన్నది. సో అందువల్ల ఆగస్టు నెలలో ప్యాకేజ్ 6లో కూడా డ్రై రన్ వెట్రన్ చేసుకుంటాం. మరి ప్యాకేజ్ 8లో మనం ఆగస్టు నెల నాటికి 4 మోటార్లు డ్రై రన్ చేసుకొని ఉంటాం. మరి ప్యాకేజ్ 6, 8 మధ్యన మనకు ప్యాకేజ్ 7 ఉన్నది. ఆ ప్యాకేజ్ 7లో టనల్లో ఈరోజు ఇంజనీర్లు రాత్రింబవళ్ళు ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి పనిచేస్తా ఉన్నారు. మొత్తంగా ప్యాకేజ్ 6 నుంచి ప్యాకేజ్ 8 మధ్య 50 కిలోమీటర్ల టనల్ ఉంది. అంటే 2 ట్విన్ టనల్స్, ఒక్కొక్కటి 25 కిలోమీటర్ల చొప్పున 2 ట్విన్ టనల్స్ ఉన్నాయి. ఈ 2 ట్విన్ టనల్స్ కలిపి 50 కిలోమీటర్ల టనల్ యొక్క పొడవు. ఈ 50 కిలోమీటర్ల కాను 49.988 అంటే 49.988 కిలోమీటర్లు టనల్ ఇప్పటికే డ్రిల్లింగ్ పూర్తి చేసుకున్నాం. 2 మీటర్లు మాత్రమే మిగిలి ఉన్నది. ఈ 12 మీటర్లు కూడా వచ్చే వారం 10 రోజుల్లోగా పూర్తవుతుందని ఆశిస్తున్నాం. అక్కడ లూజ్ స్ట్రాటా రావడం, పైనుంచి మట్టి పడుతుండడం వల్ల అత్యంత జాగ్రత్తగా జమ్మూ కాశ్మీర్ నుంచి మనం పిలుచుకున్నటువంటి విక్రమ్ సింగ్ చౌహాన్ ఎవరైతే టనల్లో ఎక్స్పర్ట్ ఉన్నాడో అతన్ని ప్రత్యేకంగా అక్కడికి పెట్టి ఆ విక్రమ్ సింగ్ చౌహాన్ నేతృత్వంలో చాలా జాగ్రత్తగా ఆ 12 మీటర్లను ట్యాకిల్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ 12 మీటర్లు రాబోయే 10 రోజుల్లో పూర్తి చేసుకొని మేము మరింత వేగంగా అందులో లైనింగ్ పనులు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒక్కసారి 12 మీటర్లు పూర్తి అయిపోతే 50 కిలోమీటర్ల టనల్ కంప్లీట్ గా మాకు కంట్రోల్లో యుద్ధ ప్రాతిపదికన ఒక 2 నెలల్లో పూర్తి చేసుకున్నట్టయితే అప్పుడు వెట్రన్ చేసుకొని మిడ్ మానేరుకు నీళ్లు తీసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. సో ఈ రోజు ఈ సందర్భంగా మరి ఈ యొక్క మోటార్ నడవడం అనేది చాలా సంతోషం. దీంట్లో BHEL తో పాటు SFC material Siemens కంపెనీకి సంబంధించి జర్మనీ నుంచి తెప్పించాం, షాఫ్ట్ సీల్ యునైటెడ్ కింగ్డమ్ నుంచి తెప్పించాం. అదేవిధంగా మన ఇంజనీర్లందరూ కూడా చాలా బాగా పెంటారెడ్డి గారి నాయకత్వంలో నేతృత్వంలో పనిచేసి దీన్ని విజయవంతం చేసినందుకు ఇందులో పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ ఇదే స్ఫూర్తితోని ఇదే ఉత్సాహంతోని రాబోయే రోజుల్లో అన్ని పంపింగ్ స్టేషన్లలో అన్ని మోటార్లు ఇంకా మరింత వేగవంతంగా నడిపే దిశగా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. అన్ని పంపుల కంటే అతిపెద్ద పంపు ఇవాళ 86 ఇంత పెద్దవి కావు.
86లో ఈ సైజు 7 మాత్రమే ఉంటాయి. ఏది 139 మెగావాట్లే 7 మాత్రమే ఉంటాయి. ఆ 86లో అన్నిటికంటే పెద్ద పంపు మోటార్ని ఇవాళ సక్సెస్ చేసాం. ఇక మిగతా ఇష్యూ కాదు, అన్ని చిన్న దీనికంటే అన్నిటికంటే పెద్ద మోటార్నే ఈ రోజు మా వాళ్ళు సక్సెస్ఫుల్ గా నడిపింది కనుక మిగతా అన్ని కూడా తప్పకుండా మా వాళ్ళు చేయగలుగుతారనేటువంటి నమ్మకం నాకు ఉన్నది. The biggest, ever biggest in the world, ever biggest in India, అదే ఈ రోజు మన వాళ్ళు సక్సెస్ఫుల్ గా నడిపింది కనుక మిగతా 85 చేస్తారనేటువంటి సంపూర్ణమైన విశ్వాసం నాకుంది. ఈ యొక్క పంపు మోటార్ యొక్క బరువు చూస్తే ఇప్పుడు మనం ఈరోజు చేసింది 1112 టన్నులు ఉంటుంది. ఒక పంపు మోటార్ యొక్క బరువు ఇందులో 22 భాగాలు ఉంటాయి. మొత్తం 22 భాగాల యొక్క బరువు చూస్తే ఒక్కొక్క పంపు మోటార్ యొక్క వెయిట్ 1112 టన్నులు. అంటే ఇలాంటి 7 పంపులు మోటార్లు ఉంటాయి మనకు. శక్తి సామర్థ్యాలు మరొక్కసారి దేశానికి వాళ్ళ చాటి చెప్పింది, వారందరినీ అభినందిస్తుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.